అందరికీ నమస్కారం అండి. న్యూస్ వచ్చి ఇది త్రీ డేస్ అవుతుంది. నేనైతే ఈరోజు వీడియోస్ చేస్తున్నా, ఎందుకంటే ఈరోజే నాకు వీలు కుదిరింది కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు మొన్న వంద రోజుల పరిపాలన రోజు అనుకుంటా, ఆ రోజు చెప్పారు కదా, కొత్త పెన్షన్లకి నెక్స్ట్ మంత్ నుంచి ఎలిజిబుల్ జీవో పాస్ చేస్తారని. సో కొత్త పెన్షన్లే కాకుండా దానికి ఎలిజిబిలిటీ లేకున్నా కూడా ఎలిజిబిలిటీ ఉన్నాము అని చెప్పి డాక్టర్ దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకొని సంతకాలు చేయించుకో పెన్షన్లు తీసుకుంటా ఉండే వాళ్ళందరూ పీకేస్తామని చెప్పినారు కదా. సో పెన్షన్లు ఇట్లా తీసుకునే వాళ్ళకి నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఆఫీసుల చుట్టూరా సచివాలయాల చుట్టూరా తిరుగుతూ ఉన్నా కానీ వాళ్ళకి సంతకాలే కదా, అట్లీస్ట్ ఒక్క పెన్షన్ కూడా తీసుకొని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వితంతు పెన్షన్ అయితే కనుక భర్త వండుకొని కూడా విడాకులు తీసుకొని దూరంగా ఉంటా నా భర్త చనిపోయినాడు అని చెప్పి తీసుకుండే పెన్షన్లు కూడా చాలా ఉన్నాయి. అంటే వెరిఫికేషన్ అప్పుడు ఎవరు చెక్ చేసుకోరా, అంటే తన భర్త ఉన్నాడా లేదా, సంతకాలు పెట్టించేసి రికమెండేషన్లతో చాలా వరకు అయినాయి. అండ్ ఇంకొకటి, యాక్సిడెంట్లో కా చెయ్యి కాలు విరిగిపోయి అంటే పర్మనెంట్గా విడిగి అది చలనం లేకుండా అయిపోయి ఇంకేదో వికలాంగులు అయిపోయింటే ఓకే, మళ్ళీ సెట్ అయ్యి తీసుకుంటే వాళ్ళు చాలామంది. ఏజు సిక్స్టీన్ ఫిఫ్టీకి ఇస్తాము అన్నారు కదా, ఆధార్ కార్డులో ఏజ్లు మార్చుకొని కూడా తీసుకుంటా ఉండే వాళ్ళు చాలామంది. ఇప్పుడు నాకు సంతోషం ఏమంటారా, ఎలిజిబిలిటీ ఉన్నా తీసుకోలేని వాళ్ళకి ఇది కొత్త ఏమంటారు ఒక మంచి అవకాశం అన్నమాట. చూడు, వాళ్ళకి ఏ అన్నీ కరెక్ట్గా ఉన్నా కానీ వాళ్ళకి ఇస్తా అన్నారు, మాకి ఇట్లా ఎలిజిబిలిటీ ఉంది, మేము వికలాంగులు, లేదా మాకు ఇట్లా వితంతు పెన్షను ఏది అందలేదని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇప్పుడు చాలా సంతోషమైనది ఇది ఈ వార్త. అండ్ ఇంకొకటి, పీకేస్తున్నారు కదా, మీరు ఎన్ని బూతులు తిట్టుకున్నా ఏమి శాపనార్థాలు పెట్టుకున్నా ఏం లేదు, ఎందుకంటే ఇన్ని రోజులు తినేది మీరు అన్యాయం సొమ్ము. ఇప్పుడు మీ నుంచి మీకు ఒక ఆలోచన వచ్చిందా ఒకసారైనా, నేను ఇంత అర్హత లేదు నాకు, ఇంత ఏజు లేదు, ఈ చిన్న చిన్న యాక్సిడెంట్లకే నేను రాపించుకున్నాను కదా, అంటే నాకంటే దీన స్థితిలో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. నాలుగు వేలు నీకు ఇవ్వడం గొప్ప కాదు, ఆ నాలుగు వేలు విలువ నీకంటే దీన స్థితిలో ఉన్నారు చూడు, వాళ్ళకి తెలుస్తుంది ఆ నాలుగు వేల రూపాయల విలువ ఏంటి అని. నీకు అన్నీ చక్కగా ఉంటాయి కానీ తీసుకుంటావు, నువ్వు తీసుకోవడమే కాకుండా పక్కన వాళ్ళకి కూడా ఇప్పించిస్తావు. అది ఏందనేది అర్థం కాదు. కానీ ఇప్పుడు వెరిఫికేషన్లు జరుగుతున్నాయి కదా, నీ ఒక్కరిదే కాదు, నీలాగ ఎంతమంది అయితే రికమెండేషన్ల ద్వారా స ఈ పెన్షన్లకు రాపించుకొని తీసుకున్నారో చాలామంది ఎగిరిపోతాయి. కొత్త పెన్షన్లకి అప్లై చేసేటప్పుడు కూడా డాక్టర్స్కి కూడాను చాలా రిస్క్ ఉంది. ఏమంటే డాక్టరు వాళ్ళకి క్లియర్గా వెరిఫికేషన్ చేయకుండా సంతకాలు చేసినా దొరికిపోయినా డాక్టర్స్ ఉద్యోగాలకే హాని జరుగుతుంది, మీ ఉద్యోగాలే ప్రమాదంలో పడే ఛాన్స్ ఉంది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు కదా. సో బీ కేర్ఫుల్, చూసుకోండి.